హాయ్ ఎవ్రీవన్, మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి గ్రూప్ 1 ఎగ్జామ్ సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగింది. మనం ఇప్పుడు వెబ్సైట్లో చూస్తున్నాము. మనకు ముందుగా ఏంటంటే వెబ్ నోట్లో మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అది మీరు జాగ్రత్తగా ఒకసారి వెబ్ నోట్ అనేది చూడండి. మనకు ఎంట్రీ టైమింగ్ వచ్చేసి 9 o'clock అని ఇవ్వడం జరిగింది. అలాగే మనకి క్లోజింగ్ టైం వచ్చేసి 10 o'clock అని ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి 10:30 to 1 o'clock. మనకు 9:30 నుంచి బయోమెట్రిక్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మనకు ఈ టీజీపీఎస్సికి సంబంధించిన గ్రూప్ 1 సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేది మనకు June 1 afternoon 2 o'clock నుంచి వెబ్సైట్లో మనకు అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనం కొన్ని ఎగ్జామినేషన్ హాల్కి ఎగ్జామ్ రోజు మనము ఏ ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదు అనేది కూడా వాళ్ళు మనకు వెబ్ నోట్లో క్లారిటీగా ఇచ్చారు. ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. అవి ఏంటంటే క్యాల్కులేటర్స్ కానీ, cell phones, any tablets, pen drives కానీ, బ్లూటూత్ డివైజెస్ కానీ, any pouches, any writing pads, jewellery items ఇవన్నీ కూడా మనకి అలో అనేది లేదు. మనకి ఇంకోటి ఏంటంటే ఎగ్జామినేషన్ హాల్ నుండి మనము ఎగ్జామినేషన్ టైం అయిపోయేంత వరకు కూడా, అంటే మనకి 10:30 to 1 o'clock వరకు కూడా మనం ఎగ్జామినేషన్ హాల్లోనే ఉండాలి. 1 తర్వాతనే వాళ్ళు మనల్ని బయటకి పంపించడం అనేది జరుగుతుంది. అలాగే మనకి బయోమెట్రిక్స్ తీసుకునే అప్పుడు చాలామందికి, కొంతమందికి ఉండొచ్చు టాటూస్ కానీ అని మెహందీస్ కానీ అవి ఉండడం వల్ల ఏంటంటే బయోమెట్రిక్స్ అనేది క్లారిటీగా ఉండకపోవచ్చు. అదొకసారి మీరు చూసుకోండి ఇప్పుడే. అలాగే మనకి హాల్ టికెట్ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మనము అప్లై చేసేటప్పుడు హాల్ టికెట్ మీ ఫోటో సరిగా అప్లోడ్ చేయకపోవడం, కొంతమంది మర్చిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం హాల్ టికెట్ పైన లేటెస్ట్ ఫోటో మనం పెట్టాలి. దానిపైన మనం గెస్ట్ క్లాస్ సంతకము అనేది పెట్టడం జరగాలి. లేకపోతే ఇంకోటి ఆప్షన్ మనకు ఇచ్చారు. అదేంటంటే మీరు లాస్ట్గా ఏ ఇన్స్టిట్యూషన్లో అయితే చదువుకున్నారో ఆ సార్ ప్రిన్సిపల్ గారితో మనం సిగ్నేచర్ పెట్టించాల్సి ఉంటుంది. అది అనేది మనం ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇది ముఖ్యమైన విషయం అని మీకు చెప్తున్నాను. ఇది మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. మరి నా ఛానల్ నుండి మీకు ఇంకా ఎటువంటి అప్డేట్స్ రావాలనుకుంటే నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.